Hi, hello friends, welcome to our channel Sai Ram Vlogs. కొత్త షర్ట్స్కి వచ్చే క్రష్డ్ కార్డ్బోర్డ్తో ఫ్లవర్ వాస్ చేయొచ్చు ఇట్లా. ముందుగా ఈ కార్డ్బోర్డ్ని రౌండ్గా చుట్టుకొని ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఈ రోల్ చేసిన దానికి టూ సైడ్స్ పిన్ కొట్టుకోవాలి. మనం గమ్ అంటించుకుంటే అది క్రష్డ్గా ఉంది కాబట్టి గమ్ అంటుకోదు. ఇది వంగిపోకుండా స్టిఫ్గా ఉండేలాగా పిన్స్ కొట్టుకోవాలి. పిన్ కొట్టుకోవడం అయిపోయిన తర్వాత ఈ ఫ్లవర్ వాజ్కి ఒక బేస్ అనేది కావాలి. అది మనం ఇప్పుడు తయారు చేసుకుందాం. ఇందాక మిగిలిన కార్డ్బోర్డ్ని తీసుకొని రోల్ చేసిన దానికి మనం గమ్ పెట్టి అంటించుకోవాలి. అది అంటించిన తర్వాత, అది బాగా అతికిన తర్వాతనే మనం దాన్ని కట్ చేసుకోవాలి. ఈ ఫ్లవర్ వాజ్కి బ్లాక్ కలర్ అర్కలిక్ పెయింట్ వేసి, మంచి లుక్ ఉండటానికి గోల్డ్, సిల్వర్ పెయింట్ వేసుకోవాలి. అంతే, దీంట్లో మంచి పేపర్ ఫ్లవర్స్ పెడితే ఫ్లవర్ వాజ్ రెడీ.